హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎందుకు చేస్తున్నానా చూసిర్రు కదా, నేను పెద్ద కథ పెట్టుకున్నాను. ఏంటంటే కొంచెం ఇటు సైడు వాటర్ బాటిల్స్ ఉన్నాయి చూడండి, వాటర్ బాటిల్స్ స్నాక్స్ పెట్టుకున్నా, తీసుకుంటాను ఇటు మరలిన సూది అన్నది పక్కకి వెళ్ళిపోయి బ్లడ్ అంతా చేతంతా వాసిపోయింది, బ్లడ్ అంతా పోయి లోపట మొత్తం వాసిపోయిందండి. నాకు చెప్తున్నా కదా, దినదిన గండం నూరెళ్ళ ఆయుష్ లెక్కున్నది నా లైఫ్. పక్కకు అతను చూడండి, వాళ్ళ అమ్మ ఎంత మంచిగా తినిపిస్తుంది, ఆయన పెట్టుకొని ఇంకా కూర్చున్నాడు. అటు పక్కనైతే మంచిగా ఇటు సైడ్ టర్న్ అయి పండుకోండు. నేను 4 గంటలు కదలకుండా వంటానండి. ఎందుకంటే నాకు నీడిల్స్ లోపలికి సంక దాకా వచ్చినాయి కదా, ఆపరేషన్ అయింది కదా, నాకు అక్కడ పెడతారు అనమాట. వాళ్ళకు కొంచెం కింద పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళు పొడుగు చాపుకుంటారు, నేనేమో అడ్డం పెట్టుకుంటా కదా. ఇంటికి పోయినాక చూస్తే మొత్తం వాసిపోయింది. టెన్షన్తో చచ్చిపోయినా అనుకోండి, ఫుల్ భయం వేసింది.